హాయ్ అండి, welcome back to Godavari cooking channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఈరోజు ఆవకాయ పచ్చడి పెడుతున్నామండి. చూడండి ఎలా పెడుతున్నామో. రెండు కొంచాలు అడ్డడి ముక్కలండి ఇవి. కొత్తపల్లి కొబ్బరి అండి. శుభ్రంగా క్లీన్ చేసి ముక్కలు కట్ చేయించేసానండి. ఇప్పుడు మసాలా ఎంత వేస్తున్నానో రెండు కొంచాలు అడ్డడికి చేస్తానండి. కారం వేస్తున్నానండి, ఆనందకారం వేస్తున్నానండి నేను. కేజీకి కొంచెం ముక్కలకి రండి చీర కారం చెప్పిన వేసానండి. ఆవపిండి వేస్తున్నానండి. ఆవపిండి కారం మీద తక్కువ వేస్తానండి, ఎందుకంటే బా కొంచెం తక్కువ వేస్తానండి. రెండు తవలు వేసాను కదండి కారం. ఆవపిండి అయితే ఒక తవ్వేసి దాంట్లో సగం వేసానండి. సాల్ట్ తక్కువగా వేస్తానండి, కావాలంటే మళ్ళీ తిరగలుపుకుంటే ఈ రోజుని చూసి వేసుకొచ్చండి. కొద్దిగా మెంతులు వేస్తున్నానండి, ఎక్కువ వేసుకోకూడదు మెంతులు, చేదొచ్చేది పచ్చడి. కొంచెం వేసాను. వెల్లుల్లిపాయలు వెల్లుల్లిపాయలు వేస్తున్నానండి. మసాలా బాగా కలుపుతున్నానండి.
ఇంకోటి.
చూడండి ఆయిల్ వేస్తున్నానండి. ఇది కాసింది కట్ట కాదండి, పచ్చిదేనండి. ఆవకాయ పచ్చడికి పచ్చిదే బాగుంటుంది.
చూడండి, ఆవకాయ ముక్కలు నూనెలో వేస్తున్నానండి ముందర. ఇందులో వేసిందండి. మళ్ళీ మసాలా పెట్టుకొచ్చి
ఆన్ అయిపోయింది.
మసాలా అలా కలిపి పెట్టేసానండి. కొంచెం మిగిలింది ఇలా పైన వేసేస్తాను.
మళ్ళీ ఆన్ చేసి పెట్టు. లైట్ బల్బు ఇక్కడ స్విచ్ ఎక్కడ ఉన్నా దొరికింది.
ఈ ఆయిల్ అలా పైన పోసేస్తున్నానండి. మళ్ళీ మూడో రోజున తిరగలిపేటప్పుడు చూడొచ్చు. కొద్దిగా దిగబడిపోద్దండి ఇదంతానే. ఇంకానే చూడండి, మనం పెట్టాం కదండి పచ్చడి, ఈరోజు తిరగ కలుపుతామండి. నిండా పెట్టాను, ఇలా దిగబడిపోయింది. ఇప్పుడు తిరగ కలుపుతున్నానండి. ఇలాగే చాలా మంచి స్మెల్ వస్తుంది, బాగుందండి. ఏం కలపకుండానే ఇలా తీయబోతులకి కలర్ఫుల్గా కనపడుతుంది. ఒకసారి కలుపుకొచ్చి ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ వేసుకుని అన్నీ సరిపోనాయో లేదో చూడొచ్చు. ఆవకాయ పచ్చడికి ఆయిల్ ఎక్కువ పడద్దండి. బాగా కలిపేసానండి, అయిపోయింది. ఎలా ఉందో టే ఉప్పు టేస్ట్ చూడొచ్చు. అన్నీ సరిపోయినాయి, నీకు ఏం వేయక్కర్లేదు. అన్నీ మొన్న వేసిన కొలతలే. ఇప్పుడు దాంట్లో తీసుకొచ్చండి. పచ్చడి దించుకునే దాంట్లో కొంచెం ఆయిల్ వేసానండి. ఇందులోని ఎత్ ఎత్తేస్తున్నాను. ఇంకా అయిపోయింది. అయిపోయిందని పచ్చడి వేసాను శుభ్రంగానే. ఇందులో ఇంకా లాస్ట్ ఉంది కదండి, రైస్ కలుపుకోవచ్చు. మూత పెట్టేస్తున్నానండి. మా వీడియో కనుక నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే లాస్ట్లో రైసెస్ కలుపుతానండి, చూడండి. చూడండి పచ్చడి ముద్దండి. ఈసారి లాస్ట్లో చాలా మంచి స్మెల్ వస్తుంది. అంచు పచ్చడి ఎలాగుందమ్మా?
ఆ, బాగుందక్క.
బాగుందమ్మా.
బాగుంది.
అన్నీ సరిపోయినాయి తల్లి.
సరిపోయింది.
ఇలా చూడు, అందరికీ హాయ్ చెప్పు.